సింపుల్గా tomato pappu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో పప్పు అండి. సో ఎప్పుడైనా మనకు అంటే చేతకానప్పుడు కానీ లేకపోతే ఓపిక లేనప్పుడు సింపుల్గా అయిపోవాలంటే ఈ రెసిపీ చేసేయండి, టమాటో పప్పు అండి. సో ఫాస్ట్గా అయిపోతుంది, సింపుల్గా ఉంటుంది. సో దానికోసం అయితే ఇక్కడ 1 కప్ వరకు అయితే నేను అంటే కందిపప్పు తీసుకున్నాను. ఇలా ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకొని ఇందులోకి 1 కప్కి అయితే 3 కప్స్ చొప్పున అయితే వాటర్ పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక 4 అయితే పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను ఇక్కడ. అలానే ఒక చిన్న ఆనియను, ఒక 2 టమాటోస్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న అంటే కొంచెం చింతపండు వేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో ఇలా వేసుకొని తర్వాత ఒక 10-15 నిమిషాలు అయితే నానబెట్టుకోండి. తర్వాత అయితే మూత పెట్టేసి ఒక 4 to 5 whistles ఉంచుకుంటే సరిపోతుందండి. నా కుక్కర్కి అయితే 4 to 5 అంటే కుక్కర్ని బట్టి కూడా ఉంటుంది. సో ఆవిరి మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను. సో ఈ విధంగా ఉడికిపోయిందండి. సో మెత్తగా ఉడికింది అసలు. కాబట్టి ఇప్పుడు పప్పు గుత్తి కూడా అవసరం లేదండి, గట్టితోనే మంచిగా కలుపుకోవచ్చు. సో ఈ విధంగా దీంతోనే ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మీకు అంటే ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే పోసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇలా అంటే వాటర్ పోసుకొని మొత్తం మంచిగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చూసుకొని అయితే సాల్ట్ వేసుకోండి. సో సరిపోకపోతే కూడా ఒకసారి మళ్ళీ చూసుకోండి. సో ఈ విధంగా వేసుకొని అయితే తర్వాత ఇప్పుడు పోపు చేసుకోవాలి, అంతే అండి. చాలా సింపుల్ ప్రాసెస్, సింపుల్గా అయిపోతుంది. ఎంత సింపుల్గా అయిపోతుందో అంత టేస్ట్ కూడా ఉంటుందండి. సో ఇప్పుడు పోపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని అయితే ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత ఒక 2 ఎండుమిర్చి, అలానే పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం అంటే దంచి వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుందండి. వెల్లుల్లి డైరెక్ట్ వేసే బదులు ఇలా లైట్గా దంచుకొని వేసుకోండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని లైట్గా ఇంగువ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పప్పు పోసుకుంటే పోపు అయితే రెడీ అండి. సో ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. సో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ చేసుకోండి.
షేర్
అలానే దీంట్లో కాంబినేషన్ అయితే పచ్చి పులుసు అండి. పప్పు చేసినప్పుడు కంపల్సరీగా పచ్చి పులుసు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ లింక్ కావాలంటే నేను కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. సో కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.